సభ నడుపుకోవడమే కష్టమైతుంటే సభ ఎట్లా నడుపుతాను నడుతున్నాయి రేవంత్ రెడ్డి గారు. అంత ఇష్యూ ఏం కాదు అది. సభ ఎట్లా నడవనో నడుస్తుంది, సభ మీరు ఆపితే ఆగది. ఆ భ్రమ. Okay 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 no problem no problem brother. మీరు ఆ ఉద్దేశం ఉంటే మేము కూడా ఎట్లా ఏమన్నా అట్లా పోతాము.
ప్లీజ్ ప్లీజ్ సభా గౌరవాన్ని.
మా మాకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు ఎట్లా నడపాను కూడా. ఈ పిట్ట బెదిరింపులకు భయపడడం లేరు అధ్యక్ష. ఒకటి. రెండవది,
లే లే లేదు, మనం అట్లేం లేదు. వాళ్ళు వినాల్సిందే, వాళ్ళకి ఇదే శిక్ష. వాళ్ళని ఎవరిని బయటికి పంపను, ఎవరిని పంపొద్దు అధ్యక్ష, దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి కఠోరమైన నిజాలు వాళ్ళు వినడం ద్వారా వాళ్ళలో పరివర్తన తీసుకురావాలన్నదే ప్రభుత్వం యొక్క ఆలోచన. కాబట్టి వారిని ఎవరిని కూడా సభలో నుంచి బయటకు పంపించొద్దు అధ్యక్ష. అందుకే ఈరోజు ఇందిరమ్మ రాజ్యం గురించి పదే పదే మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఎస్.